బానిస బతుకులతో ప్రజలను కేసీఆర్ వంచించాడని, ఈ బానిస బతుకులు మాకొద్దు దొరా అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు విజయశాంతి అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బోధన్లో విజయశాంతి రోడ్ షో నిర్వహించారు. విజయశాంతి రాకతో bodhan పట్టణం జనసంద్రంగా మారింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో బోధన్కు తరలివచ్చారు. పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద నుండి ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో ప్రజలనుద్దేశించి విజయశాంతి మాట్లాడుతూ, తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న సమయంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని గుర్తు చేశారు. రెండు వేల నాలుగులో కేసీఆర్ను నమ్మి ప్రజలు ఓటు వేస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేసి ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఆందోళన వ్యక్తం చేశారు. కేసీఆర్కు పరిపాలించడం చేత కాదని, చేతనయ్యింది దోపిడీ ఒక్కటేనని విమర్శించారు.
ప్రాజెక్టుల్లో, పథకాలలో ప్రజలకు అందే సంక్షేమంలో, ప్రభుత్వ ఆఫీసుల్లో కేటాయించే బడ్జెట్లో పాలకులు అధికారులు కలిసి కుమ్మక్కయ్యి దోపిడీ చేస్తూ అడ్డగోలుగా
ఎస్ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, మీ అందరికీ నా యొక్క మనస్సు మాంజలు. ఈ ఎలక్షన్లో నిరంకుశ పాలనకి చరమగీతం పాడవలసిన అవసరం ఉంది. నాలుగున్నర సంవత్సరాల క్రితం తెలంగాణ తల్లి
ప్రజాకూటమి కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, మీడియా సోదరులకు, నా ఎదురుగుండా నిలబడ్డ నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను మీ ఉత్సాహం చూస్తుంటే సుదర్శన్ రెడ్డి గారు గెలిచిస్తారని నాకు అర్థమైపోతుంది. అంటే కాంగ్రెస్ మీద మీకు ప్రేమ ఎంత ఉందో మీ అందరిని చూస్తుంటే నాకు బాగా అర్థమైపోతుంది. అదేవిధంగా టిఆర్ఎస్ చూస్తుంటే ఎంత కోపంగా ఉన్నారో కూడా అది కూడా నాకు అర్థమవుతుంది.
ఇవాళ నేను హెలికాప్టర్లో ఇక్కడ రావాలి, పొద్దున్న ఇంకొక మీటింగ్ జరిగి అక్కడి నుంచి నేను ఇక్కడికి రావాలి. ఇక్కడ హెలిప్యాడ్ వేసారు, పర్మిషన్లు అన్నీ తీసుకున్నారు, కలెక్టర్ దగ్గర అందరి దగ్గర తీసుకున్నారు. ఆఖరికి మార్నింగ్ నేను బయలుదేరుతున్నప్పుడు నాకు చెప్పారు, అమ్మా మిమ్మల్ని హెలికాప్టర్ రానివ్వట్లేదు అని. ఏ అన్నారు అంటే టిఆర్ఎస్ వాళ్ళు హెలికాప్టర్లో రాములక్క ల్యాండ్ అవ్వకూడదని మొత్తం గొయ్యి తవ్విస్తారంట. అంటే అంటే టిఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ అన్న భయం, రాములమ్మ అన్న భయం. దొరా ఏం దొరా అంత భయం? మంచి చేస్తుంటే భయపడాల్సిన అవసరం లేదు దొరా. తప్పు చేసావు దొరా, తప్పు చేసావు. నిన్ను నమ్మి రెండు వేల పద్నాలుగులో నాలుగు కోట్ల ప్రజలు కాంగ్రెస్ కాదని, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినా కాదని నిన్ను నమ్మి ఓటేశారు దొరా. కానీ ఈ నాలుగున్నర ఏళ్ళు ఏం చేసావు దొరా? నిన్ను ముఖ్యమంత్రి చేసింది దేనికి? ప్రగతి భవన్ లో కూర్చోమనా, ఫామ్ హౌస్ లో కూర్చోమనా? పరిపాలన చేయమని నీకు ఓటేసావు. నువ్వు ముఖ్యమంత్రి, ఎందుకు పరిపాలన చేయలేదరా అంటే నీకు పరిపాలన చేత కాదు, అడ్మినిస్ట్రేషన్ చేత కాదు. ఆయనకు చేతనైంది ఒకే ఒకటి, దోపిడీ. ఆయన ఆయన కుటుంబ సభ్యులు దోచుకోవడం తప్ప పరిపాలించడం రాదు. ఇది చాలా స్పష్టంగా తెలిసిపోయింది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and don't forget to subscribe.